రేపు మంగళవారం రోజు ఈ మూడు రకాల ఆకుల మీద దీపం పెట్టి ఇవి వేసి ఇక్కడ కనుక వెలిగిస్తే చాలు. ఈ మంత్రం ఒక్కటి చదివితే మీకు అద్భుతాలే జరుగుతాయి. మీకున్న సమస్యలు అంటే ఎవరైతే మాకు ఎదురవుతున్నాయండి, కొన్ని పనులన్నీ నిలిచిపోతున్నాయి, అంతేకాదండి ఈ మధ్య విపరీతంగా కోపం వస్తుంది, ఆర్థిక నష్టాలు వస్తున్నాయి, కోర్టులలో కేసులు అవుతున్నాయి, ఫ్యామిలీ టెన్షన్స్ ఉన్నాయండి అని చెప్తూ బాధపడుతున్నారు. ఇక అదేవిధంగా అండి వచ్చే దగ్గర నుంచి డబ్బు అనేది మాకు అసలు రావట్లేదండి, ఏ రకంగా చూసినా అని చెప్పి బాధపడుతున్నారు. వారికి ఇవన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. రేపు మంగళవారం రోజు మంగళగ్రహం చాలా యాక్టివ్గా ఉంటుంది. మంగళం అంటేనే శరీర శక్తి, ధైర్యం, పని, సక్సెస్, కోర్టు కేసులు, రుణ విముక్తి, శత్రు నివారణ, వేగం అన్నమాట, ఆత్మవిశ్వాసం, ఆకస్మిక లాభాలు. దీన్ని యాక్టివేట్ చేయడానికి ప్రకృతి శక్తి, ఆకులు, దేవత శక్తి, దీపం, మంత్రం ఇవన్నీ కలిస్తే ఒక పవర్ సర్కిల్ అవుతుందనే చెప్పవచ్చు. కాబట్టి మీరు రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడండి ఈ దీపాన్ని పెట్టుడు మిస్ చేసుకోకండి. ఎందుకంటే మీకు అద్భుతంగా ఉంటుంది జీవితం. ఎందుకంటేనండి ఇలా పెట్టడం వల్ల మీకు డబ్బు నిలబడుతుంది. మెయిన్ సమస్య మంగళం బలపడితే డబ్బు అనేది నిలబడుతుంది. ఎవరైతే మాకు పనులు రావట్లేదని పరిస్థితిలో బాధపడుతున్నారో వారికి పనులు అనేవి ఆటోమేటిక్గా వస్తాయి. అలాగే ఇక అప్పులన్నీ తీరుతాయి, చేస్తున్న పని తొందరగా కంప్లీట్ అవుతుందన్నమాట. ఇక గృహంలోనండి శాంతి, ప్రగతి వస్తుంది. మంగళం శాంతిస్తే ఇంట్లో గొడవలు తగ్గుతాయి, ఫ్యామిలీ బంధాలు బలపడతాయి. అంతేకాకుండా మంగళ గ్రహం వల్ల ఫాస్ట్ ఫలితాలు గ్రహం కాబట్టి ఇది ఆ మంత్రంతో కలిస్తే ఫలితాలు దీనికంటే తొందరగా కనిపిస్తాయి. అంటే మనం పది రోజుల్లో అవుతుంది అనుకున్న పని మనకి ఒక రోజులో రెండు రోజుల్లో అయిపోయినా ఆశ్చర్యపోయే పని లేదనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఈ మూడు ఆకుల మీద దీపం పెట్టి మీరు ఇక్కడ కనుక వెలిగించి ఈ మంత్రం చదవటం వల్ల మంగళగ్రహానికి వెంటనే యాక్టివేట్ చేసి అడ్డంకుల్ని తొలగించి డబ్బు మరియు పనుల్లో వేగంగా మంచి మార్పులు వచ్చి ఒక శక్తివంతమైన పరిహారం అన్నమాట రేపు మనం చేయబోయేది అని కూడా చెప్పవచ్చు. మీ జీవితంలోనండి ఇప్పటి వరకు నిలిచిపోయిన శక్తులు, ఆగిపోయిన పనులు, అడ్డకట్ట వేసిన దృష్టి దోషాలు ఇవన్నీ కూడా ఒక్క అగ్నిక్షణంలో కరిగిపోయే రోజని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే మంగళవారం అంటేనే సామాన్యమైన రోజు కాదు, ఇది అగ్నిగ్రహం. మంగళుడు నేరుగా మన జీవిత శక్తిని అన్నమాట పట్టుకునే రోజు. మనం అదృష్టం ఎక్కడ ఆగిపోయిందా అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగే మన పని ఎందుకు నిలిచిపోయిందో, మన దగ్గర ఎందుకు డబ్బు రావటం లేదో, మనకు ఎందుకు బలం ధైర్యం రోజు రోజుకి తగ్గిపోతుంది అని కూడా చాలా మటుకు సతమతమవుతూ ఉంటారు చాలామంది. ఈ అన్నిటికీ కారణమైన బలహీనమైన ఈ మంగళాన్ని బలంగా మేల్కొల్పే అత్యంత శక్తివంతంగా చేసే సమయం అనే చెప్పాలి. రేపు ఈ పరిహారం కనుక మీకు అద్భుతంగా సిద్ధిస్తుంది. అంటే రేపటి రోజు ఈ పరిహారం అనేది మంగళశక్తిని గ్రహించడానికి అద్భుతంగా పనిచేసే రోజనే చెప్పాలి. రేపు మీరు వెలిగించే ఒక దీపం, మాట్లాడే ఒక మాట, చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా మామూలుగా అయితే ఫలం ఇవ్వదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఫలితాన్ని ఇస్తుంది. ఇది అగ్నికి అగ్నికి చేరినంత పవర్తో తిరిగి మీకు వస్తుందన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. మంగళుడండి ఎవరికైతే సరే బలంగా ఉంటారో వారి జీవితం అనేది వేగంగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంటే మంగళుడి యొక్క బలం, ఆశీర్వాదం ఉన్న వారికి జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఏంటంటే ఎవ్వరూ రిజెక్ట్ చేయలేని ధైర్యం, ఆగని నిర్ణయం, ఎదుర్కోలేని శత్రువుల దోషాలు, ఇంకా కాలేదు అన్న పని కూడా కావటం, నష్టాల్లో కూడా లాభాల్ని తీసుకురావటం, ఈ మొత్తం శక్తి మంగళుడు అగ్ని రూపంలో మనకి ఇచ్చేస్తాడు. రేపటి రోజు ఈ అగ్ని తన గరిష్ట స్థాయిలో ఉంటుంది. ఈ శక్తిని ఎవరైతే ఈ పరిహారంలో ఈ సమయంలో కనుక తమ ఇంట్లో చేస్తారో వారి జీవితం ఆగిపోయిన చోట ఆగిపోయినట్టుగా నిలబడిపోదు, ముందుకు కదులుతూ ఉంటుంది అత్యంత వేగంగా అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే మీకు కొన్ని రహస్యాలు కూడా ఉన్నాయి. మీ అదృష్టాన్ని మార్చుకొని మీ జీవితాన్ని మలుపు తిప్పుకోగలిగే అత్యంత రహస్యమైన విషయాలు కూడా ఈ వీడియోలో చెప్పబడుతున్నాయి. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రేపు మీరు ఈ వెలిగించే దీపం కేవలం నూనె వత్తి మాత్రమే కాదు, ఇది మీ అదృష్టానికి పెట్టే కొత్త శక్తి అనేది చెప్పాలి. దీన్ని మీరు ఇక్కడ వెలిగిస్తే చాలు. ఇక ఎక్కడ వెలిగించాలి అని మీరు ఇందాకటి నుంచి అనుకుంటున్నారు కదండి. ఈ దీపాన్ని మీరు మీ ఇంటి వెనుక భాగం, అంటే ఇంటి బలం, ఇంటి వెన్నుపూస, ఇక్కడ వెలిగిస్తే చాలు. అగ్ని అంటే మీ కుటుంబం మొత్తం అదృష్టానికి నేరుగా బలం పెడుతున్నట్టు. చాలామందికి తెలియదు, అదృష్టం ముందు నుంచి కాదండి, వెనక నుంచి వస్తుంది. మీ వెనక నిలబడి మీకెవరో పుష్ చేస్తున్నట్లు జీవితం ముందుకు పోవటం, అదే వెనక వెలిగించిన దీపం ఇచ్చే శక్తి అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు చేసే ఈ చిన్న అగ్ని కార్యం అన్నమాట, అంటే దీపం వెలిగించేది మీ నీడలో దాగిన దృష్టిని, పాపాన్ని, అడ్డంకుల్ని దహనం చేస్తుంది. మనం రోజు కలిగే అంటే మనకి అన్ని రోజు కలుగుతూ ఉంటాయన్నమాట బాధలు, ఒత్తిళ్ళు, ఇంకా అపసవ్యాలు, ఇవన్నీ కూడా ఆ నీడలోనే నిలుస్తాయి. మీరు వెనక దీపం వెలిగిస్తే చాలు, మీ నీడలో దాగిన దోషాలన్నీ కూడా పోయి అగ్నితో కరిగిపోతాయి. మీకు అనిపిస్తుంది అదేంటంటే ఇంటి వెనక భాగంలో దీపం వెలిగించడం అని. ఇది చాలా శక్తివంతమైన ప్రత్యేక పరిహారం అండి. ఇది సాధారణమైన దీపం కాదు, మీ ఇంటి మొత్తం శక్తిని మార్చే గుప్త అగ్ని విధానం అని కూడా పండితులు చెప్తున్నారు అనమాట. ఏంటంటే దీనికి శాస్త్రంలో చెప్పిన లాభాలు ఏంటో కూడా మీకు ఇప్పుడు మొత్తం క్లియర్గా తెలుసుకున్న తర్వాత మీరు ఏ అనుమానాలు లేకుండా చక్కగా ఈ దీపాన్ని మీ ఇంటి వెనక వెలిగించుకోవచ్చు అనమాట. ఈ ఇంటి వెనక దీపం పెట్టడంలో ఉన్న రహస్యం ఏమిటంటే, ఇల్లు అంటేనే శరీరం లాంటిది. వెనుక భాగం అంటే ఇంటికి సపోర్టు, బలం, స్థిరత్వం, అదృష్టం నిలిచే ప్రదేశం అన్నమాట. దీపం అక్కడ వెలిగితే మీ ఇంటి అదృష్ట ద్వారం యాక్టివ్ అవుతుందన్నమాట, అంటే యాక్టివేట్ అవుతుంది. ఇక వెనుక దీపం అంటే గూడు యొక్క వెన్నుపూసలో అగ్నిని వెలిగించడం, అంటే ఇంటి అదృష్టం నేరుగా మేల్కొంటుంది. అంతేకాదండి, ఇంటి వెనుక దీపం పెడితే ఏం జరుగుతుందో కూడా మీరు ఇప్పుడు తెలుసుకుందరు. దృష్టి దోషం, శాపాలు, నెగిటివ్లు ఎయిటీ పర్సెంట్ తగ్గిపోతాయి. చాలామంది అండి ఎవరన్నా పైకి వచ్చినా బాగుపడ్డా ఓరవలేరు, ఇక ఏదో ఒక రకంగా శాపనార్థాలు, శాపాలు పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరికి కామన్గా ఉండే సమస్య ఇది, కానీ అందరూ బయటికి చెప్పుకోరు. ఎవరో ఒకరు ఏడుపు, దృష్టి దోషాలు ఇలాంటివన్నీ కూడా తగులుతూ ఉంటాయి. తగలన వెంటనే ఏమవుతుందంటే వీరికి ఆటోమేటిక్గా అవి పనిచేయటం మొదలవుతాయి. వీరు చేసే పనులలో మొత్తం ఇంకా ఆలస్యాలు, ఇంట్లో హెల్త్లు బాగోలేకపోవటం, ఏదో ఒకటనమాట. నెగిటివ్ అనేది ఎక్కువ అవుతుంది. అలాంటి నెగిటివ్ అనమాట ఎయిటీ పర్సెంట్ అనేది తగ్గిపోతుంది. వెనక భాగంలో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా నిలుస్తుంది అనమాట ఎవరికే కానీ. అక్కడ దీపం వెలిగించారనుకోండి, ఈ వెలుతురు అనేది దాన్ని వెంటనే కాల్చేస్తుంది, తీసేస్తుంది, చీకటిని తీసేస్తుంది, అగ్ని దాన్ని కాల్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఇంట్లో చాలా మటుకు పనులు అనేవి నిలిచిపోయి ఉంటాయి. ఆ పనులు అనేవి కదలటం మొదలవుతుంది. ఎవరికైతే పనుల మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి. అలా చాలామంది అంటే చాలామంది అండి పనులు పాపం ఎంతో ఆశతో మొదలు పెడతారు, ఉన్నదంతా పెట్టి పనుల మధ్యలో ఆగిపోతాయి. ఉన్న డబ్బు కాస్త అయిపోతుంది. అటు ముందుకు వెళ్ళలేని పరిస్థితి, ఇటు వెనక్కి రాలేని పరిస్థితి అనమాట. అలాంటి వారికి ఇది అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే చేసే పని అనేది ఆగిపోతే ఎవరికి డబ్బు అనేది రాకపోయినా కూడా ఈ వెనక దీపం పెట్టడం వల్ల ఈ స్టక్ అయిన ఎనర్జీ అనేది కదలటం మొదలవుతుందన్నమాట. స్టక్ ఎనర్జీ అనేది అంటే చాలామంది పని కంప్లీట్ అవుతుంది, డబ్బులు వచ్చే దగ్గర ఆపేస్తూ ఉంటారు. వీరిగా దిక్కుతోచని స్థితిలో అప్పుల పాలో పడిపోతూ ఉంటారు. ఇంకా ఈ అప్పులు అనేవి పెరిగిపోతూ ఉంటాయి, ఏం చేయాలో అర్థం కాదు. అలాంటి వారు కనుక రేపు ఈ విధంగా పెట్టారనుకోండి, మీకు ఇక అలాంటి బాధల నుంచి బయటపడవచ్చు. ఈ డబ్బు ప్రవాహం అనే అనేది మీకు అసలు ఊహించని విధంగా పెరుగుతుంది. వెనుక ద్వారం అగ్నితో యాక్టివేట్ అవ్వటం వల్ల ధనశక్తి అనేది ఇంట్లోకి గ్రహించబడుతుంది అనమాట. ఇంటి శక్తి స్థిరపడుతుంది. ఆరోగ్యం, వర్క్, ఫైనాన్స్, మైండ్ అన్నీ స్థిరపడతాయి. అంతేకాదండి, వెనుక భాగం నుంచి ఎక్కువగా నెగిటివ్ శక్తులు వస్తాయన్నమాట. ఏంటి శత్రువులు, ఈర్ష్య, బ్లాక్ ఎనర్జీలు ఇంట్లోకి రావు. అక్కడ దీపం ఉండటం వల్ల అన్నీ బయటే ఆగిపోతాయి అన్నమాట. మనం ఇంటి ముందు ఎంత ప్రాధాన్యత ఇస్తామో మన ఇంటి వెనక కూడా అండి అంతే ప్రాధాన్యత ఇవ్వాలి అని కూడా పండితులు ఇక్కడ చెప్తున్నారు మనకి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో శాంతి, భద్రత పెరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళ ఈర్ష్య మాటలు, ప్రాబ్లమ్స్ ప్రభావం అనేది మన కుటుంబం మీద, మన ఇంటి మీద పడకుండా ఉంటుందన్నమాట. ఇంట్లో బలం, గుడ్ లక్ పెరుగుతుంది. వెనుక భాగం బలపడితే కుటుంబం మొత్తం బలపడుతుందన్నమాట. ఇక ఏ రోజు చేయాలి మీరు అనుకుంటే కనుకండి, మంగళవారం రోజు చేస్తే శత్రు నివారణ, రుణ నివారణ అవుతుందండి ఈ విధంగా. అయితే మీరు మేము ఇంకా వేరే రోజుల్లో కూడా చేసుకోవచ్చా అండి, ఇలాంటి దోషాలు చాలా ఎక్కువ ఉన్నాయంటే తప్పకుండానండి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. ధనము, శాంతి. శనివారం చేసిన నెగిటివ్ ఎనర్జీ క్లీనింగ్, ఆదివారం చేసిన ఇంటి శక్తి యాక్టివేషన్ అవుతుంది. ప్రతిరోజు వేరువేరు లాభాలతో పనిచేస్తుంది మీకు. కాకపోతే మీకు ఇక్కడ ప్రతి దాంట్లో కూడా అండి డబ్బు అనేది వస్తుంది, మీకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది అయితే పోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. వెనుక దీపం వెలిగించండి. ఇలా చేస్తే కనుక మీరు మరింత శక్తివంతం అన్నమాట. మీ నీడ ముందుకు పడేలా నిలబడి ముప్పై సెకండ్లు నిశ్శబ్దంగా ఉండాలి. ఇది నీడ దోషాలు, అడ్డంకుల అగ్ని దహనాన్ని చేస్తుందన్నమాట. ఎలా అన్నది తర్వాత మీకు క్లియర్గా చెప్తాం, కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి వెనుక దీపం పెట్టడం అంటే మీ ఇంటి అదృష్ట ద్వారాన్ని అగ్నితో యాక్టివేట్ చేయటం, నెగిటివ్ ఎనర్జీ తొలగి డబ్బు, శాంతి, పనుల గతి, గుడ్ లక్ వెంటనే పెరుగుతాయి. ఇంకా ఏ విధంగా పెట్టాలి, ఏం చేయాలి, ఎలా అండి అంటే కనుకండి మీకు అద్భుతంగా అన్నమాట మొత్తం కలిపి తెలుసుకుందరు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఈ పరిహారాన్ని వచ్చేసండి ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు పీరియడ్స్ టైంలో చేయొద్దండి, అంటూ ముట్లు ఏమన్నా ఉన్నా కూడా చేయొద్దన్నమాట. ఇక మీకు ఈ పరిహారానికి చేయటానికి కావాల్సిన వస్తువులు ఏమిటి అనుకుంటే కనుకండి, ఒక నువ్వుల నూనె లేకపోతే ఇక ఆవు నెయ్యి అయినా సరిపోతుంది. కాకపోతే నువ్వుల నూనె ఉపయోగిస్తే మంచిదండి. ఇంకా వత్తులు కూడా రెండు తీసుకోవాలండి. రెండు వత్తులు మంగళశక్తిని యాక్టివేట్ చేస్తాయన్నమాట. ఒక చిన్న ప్లేట్ అన్నమాట. ఇవన్నీ పెడతానికి ఈ మూడు ఆకులు అనేవి పెట్టాలి. ఆకులు ఏంటన్నది కూడా నెక్స్ట్ తెలుసుకుందాం. అయితే ఇంకా మీరు ఈ ప్లేట్ పెట్టిన తర్వాత అండి కొంచెం పసుపు పొడి తీసుకొని ఈ ప్లేట్లో చల్లి దాని మీద అండి ఆకులు పెట్టాలి. అప్పుడు శక్తి అనేది స్థిరంగా ఉంటుంది. ఇక మీరు ఒక అగ్గిపెట్టె అనేది తీసుకోండి. మీరు చదివే మంత్రాన్ని కూడా ఒక పేపర్లో రాసి పెట్టుకోవచ్చు. అలాగే దీపం వెలిగించే ముందండి తర్వాత చేతులు శుభ్రం చేసుకోవటానికి ఒక చిన్న గిన్నెలో నీళ్ళు అనేది తీసుకోండి. ఒక శుభ్రమైన క్లాత్ అండి, ఎందుకంటే మీరు కూర్చునే ప్రదేశం కోసం. ఇంకొకటి వచ్చేసి మీరు పూర్తిగా మీరు ఎక్కడైతే దీపం పెడతారో మీ ఇంటి వెనుక ప్రాంతం అన్నమాట, దీపం పెట్టే ప్రదేశంలో చెత్త ఏదైనా చెట్లు అట్లా లేకపోతే దుబ్బ అట్లా ఉంటే చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఏ చెత్త లేకుండా పెట్టుకోవాలన్నమాట.
ఆ దీపం పెట్టే ప్రదేశంలో మీరు కొంచెం నీళ్లు చల్లి శుభ్రం చేయండి. ఇది మీ ఇంటి అదృష్ట ద్వారం అవుతుందన్నమాట. మీరు చేయాల్సిన సమయం వచ్చేసి సాయంత్రం అండి, సూర్యుడు అస్తమించే ముందన్నమాట, ఇరవై నిమిషాల తర్వాత. ఏంటంటే ఆరు నుంచి ఆరు ఇరవైకి అన్నమాట మీరు ప్రారంభించవచ్చు. ఈ టైంలో మంగళగ్రహం అగ్ని శక్తి అనేది అత్యంత బలంగా ఉంటుంది. ఇంటి వెనుక దీపం పెట్టినప్పుడు నెగిటివ్ ఎనర్జీలు బయటికి వెళ్తాయి. మంచి శుభాలు, కుటుంబ ఐకమత్యం, డబ్బు నిలవటం, వచ్చే శక్తి యాక్టివేట్ అవుతుందన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనకు కావాల్సిన వస్తువులు చెప్పుకున్నాం కదండి. ఒక చిటికెడు పసుపు, ఒక చిన్న ఎరుపు రంగు పువ్వులు, ఒక రూపాయి నాణెం కూడా కావాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కటి చెప్తూ ఉంటాము, మీరు స్కిప్ చేస్తూ వెళ్తే మళ్ళీ మిస్ అయిపోతారు. అందుకనే మీరు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అన్నీ ఈ విధమైన వస్తువులన్నీ మీరు సమకూర్చుకొని పెట్టుకోవాలన్నమాట. తో పాటండి చిన్న ఈ మట్టి ప్రమిదలు ఒక రెండు కావాలి. ఇక మనకు కావలసిన ఆకుల్లో మొదటి ఆకు ఏమిటి అంటే రావి చెట్టు ఉంటుంది కదండి, రావి ఆకు కావాలన్నమాట మనకి. ఎందుకంటే ఇది అత్యంత శక్తివంతమైన ఆకు. మంగళం, గురువు, శని మూడు గ్రహాల దోషాల్ని ఒక్కసారి తగ్గించే శక్తి ఈ రావి ఆకులో ఉంటుంది. దీన్నే పిప్పల ఆకు అని కూడా అంటారనమాట. ఇక రేపటి మంగళవారం పరిహారంలో ఇది ఎందుకు పవర్ఫుల్ అంటే పాత దృష్టి శక్తిని గ్రహిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని వెంటనే పీల్చుకుంటుంది, అడ్డంకుల్ని సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గిస్తుందండి. ఇంటిలో అదృష్ట ప్రవాహాన్ని యాక్టివేట్ చేస్తుంది, మంగళగ్రహాన్ని శాంతపరుస్తుంది, దోషాల్ని ఆకర్షించి దీపం ఆ దోషాన్ని కాల్చేస్తుంది. రావి ఆకు దీపం అంటేనే నిజంగా అగ్ని ప్లస్ గాలి ప్లస్ శివశక్తి కలయికనే చెప్పాలి. రేపు మీరు చేసే పరిహారంలో ఈ ఆకు అనేది అద్భుతంగా మీకు జీవితాన్ని అనేది మార్చడానికి పనిచేస్తుంది మీ యొక్క జీవితాన్ని అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఇక రెండవది వచ్చేసండి వేపాకండి. ఇక వేపాకులో ఉన్న శక్తి ఏమిటి, ఎందుకు పెట్టాలి అంటే కనుక దుష్ట శక్తుల్ని వెంటనే తొలగించి ఆకు ఏది ఉంది మనకి అంటే వేపాకు అనమాట. వేప తెలుగు సాంప్రదాయంలో అపచార నివారిణి అని కూడా పిలుస్తారు. ఇక మీపై, మీ ఇంట్లో, మీ పనుల మీద ఉన్న ఏదైనా చెడు దృష్టి, మంత్రం, నెగిటివ్ ఎనర్జీ ఏవైనా సరే చిన్న చిన్న అపశకునాలు కూడా ఇవి వేపాకు అక్కడి నుంచి తీసి పారేస్తుందన్నమాట. అంతేకాకుండా మంగళదోషాన్ని కూడా శాంతపరుస్తుంది. మంగళగ్రహానికి అడ్డుగా వచ్చే అంటే అడ్డంగా ఉన్నప్పుడు వచ్చే పనులు ఏంటంటేనండి మనకి కోపం వస్తుంది, పనుల్లో అడ్డంకులు వస్తాయి, లావాదేవీల సమస్యలు, డబ్బు నిలవకపోవటం, శత్రువుల నుంచి ఇబ్బందులు, ఇవన్నీ కూడా వేపాకు మీద దీపం తగ్గిస్తుందనే చెప్పాలి. చాలామంది అంటుంటారు ఇదివరకు శాంతంగానే ఉన్నారండి వారికి, మా ఇంట్లో వారు ఏమైందో తెలియదు, ఇప్పుడు ఆ అంటే కోపం, ఊ అంటే కోపం, ఆ కోపంతో పనులలో కూడా అడ్డంకులు వస్తున్నాయి, లావాదేవీల్లో సమస్యలు వస్తున్నాయండి అని శత్రువులు ఎక్కువైతున్నారు అంటారు. ఎందుకంటేనండి మంగళగ్రహం అనేది మనకి తక్కువగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు ఈ విధంగా జరుగుతుందట. అలా అని పండితులు చెప్తున్నారనమాట. ఇంటికండి ఇది పాజిటివ్ ఎనర్జీని అయితే తిరిగి నింపుతుంది వేపాకు అనేది. వేక వేపాకు అంటేనండి పవర్ ఫీల్డ్ని సృష్టిస్తుందన్నమాట. ఈ శక్తి అనేది ఇంట్లో నిలిచిన అడ్డంగా ఉన్న పనులను కదిలిస్తుందన్నమాట. ఏంటంటే మీకు చాలా కాలం నుంచి అండి కొంతమంది ఎలా పడితే అలా మాట్లాడేస్తూ శాపాలు పెడుతూ ఉంటారనమాట. ఇక ఇలాంటి చిరకాల శాపాలు, కుటుంబ దోషాలని తగ్గించే శక్తి ఉందన్నమాట. ఎందుకంటే పెద్దవాళ్ళు వేపను దేవతా మూలిక అని పిలిచారంటే ఇది వంశదోషాల్ని కూడా శాంతపరుస్తుందంట ఈ వేపాకుతో కనుక మనం పరిహారాలు చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, క్లీనింగ్ శక్తి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. మీరు ఈ పరిహారంలో వేపాకు పెట్టడం అంటే మీరు ఎన్ని సమస్యలు మిమ్మల్ని ఆపుతున్నా, ఎన్ని మిమ్మల్ని చుట్టుముట్టి ఊపిరాడకుండా చేస్తున్నా కూడా వేపాకు దాన్ని కట్ చేసి తొలగిస్తుంది అని కూడా పండితులు ఇక్కడ చెప్తున్నారన్నమాట. ఇక రేపటి పరిహారంలోనండి ఇక పిప్పలాకు అంటే రావి ఆకు వేపాకుతో కలిస్తే నెగిటివ్ పూర్తిగా క్లీన్ అవుతుంది, అదృష్ట ద్వారం యాక్టివేట్ అవుతుంది, ఇంట్లో పనులు కదలటం మొదలవుతాయన్నమాట. శత్రువులు, ఈర్ష మాటలు, దృష్టి నిలబడటం, మంగళ దోషం తగ్గి పని వేగం పెరుగుతుంది, డబ్బు అనేది నిలుస్తుంది, ఆర్థికంగా స్ట్రాంగ్ అవుతారనమాట మీరు. ఇక ఇంకొక ఆకు వచ్చేసి ఏం ఆకండి అనుకుంటే కనుకండి బిల్వాకండి, బిల్వపత్రం అనమాట. ఇది శివుడి అనుగ్రహం అనేది చెప్పాలి. ఈ మూడు కలిసి చేసే పరిహారం అంతా ఇంత కాదనమాట. ఏంటంటే ఈ బిల్వదళం అంటేనే శివ త్రిదళ శక్తి లాంటి ఒక శక్తివంతమైన యంత్రం అనేది చెప్పాలన్నమాట. ఇక ఈ బిల్వపత్రం శివుడికి అతి ప్రీతికరమైంది. శివుడు మంగళదోషాన్ని హండ్రెడ్ పర్సెంట్ శాంతపరచగల ఏకైక దేవుడు. బిల్వం పెట్టడం అంటే మీ అడ్డంకుల మీద శివుడి కృపని నేరుగా పెడుతున్నట్టు. ఇంకా పూర్వజన్మల దోషాల నివారణ అన్నమాట. ఈ ఆకు వెంటనే మన ఇంట్లో ఉన్న నీడలో ఉన్న మన నీడలో ఉన్న పాపాల్ని, పాత భారాల్ని, పాత నష్టాల శక్తిని గ్రహిస్తుంది. ఇక మీ మీద ఉన్న బరువు అనేది తగ్గిపోతుంది, రుణ విముక్తి శక్తి వస్తుంది. బిల్వపత్రం ప్రత్యేకంగా రుణదోషం, కుటుంబ కర్మ దోషాలను తొలగించడానికి ఉపయోగిస్తారు అని కూడా పండితులు మనకు చెప్తున్నారు. ఈ ఆకుతో మనం మంగళ పరిహారం మంగళవారం రోజు చేస్తే రుణ సమస్యలు తగ్గుదల అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా మనకి క్షేమం, శాంతి, ఆరోగ్యం ఈ మూడు కూడా అండి. బిల్వపత్రం అనగానే శివశక్తి, ఆయుర్వేద శక్తి. ఇది ఇంట్లో శాంతి, ఆరోగ్యం, మానసిక శాంతిని రెండింతలు పెంచుతుంది. ఇంట్లో నిలిచిపోయిన లక్ష్మీ శక్తిని మళ్ళీ ఆకర్షిస్తుంది అన్నమాట. ఇక పాజిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవహించడం మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ మూడు కలిస్తేనండి ఇంకా అద్భుతాలే అన్నమాట. ఈ ఆ మూడు ఆకుల మీద దీపం పెట్టుడంటే పాత దోషాలు తొలగిపోయి కొత్త అదృష్ట శక్తి ప్రవహించే అతి శక్తివంతమైన మంగళ పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. ఇది మామూలు పరిహారం కాదు, ఇది మీ జీవితాన్ని ముందుకు నెట్టే ఒక అగ్నిశక్తి యంత్రం. రేపటి మంగళవారం మీరు చేసే దీపం అసలు సాధారణంగా ఎంత సాధారణమైన ఫలితాన్ని అయితే ఇవ్వదండి. ఎంత అత్యంత అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందంటే మీరే ఊహించలేరన్నమాట. వీటి శక్తులన్నీ కలిపి రేపు ఈ పరిహారం చేస్తే అని కూడా పండితులు అంటున్నారు. ఇక మీరేం చేస్తారంటే ఎక్కడైతే మీరు శుభ్రం చేసి ప్రదేశాన్ని పెట్టుకున్నారో అక్కడ అన్నమాట కూర్చోండి. ఇక ఏంటంటే తడి లేకుండా చూసుకోండి. కాస్త నీళ్లు చల్లి శుభ్రం చేసుకుని పెట్టుకొని ముందే పొడి అయినాక అప్పుడు కూర్చోండి. ఒక వస్త్రం అన్న ఏదన్నా వేసుకొని ఇక ఒక ప్లేట్ పెట్టేస్తారు కదండి, దాంట్లో పసుపు చల్లేసి ఆ తర్వాత ఏం చేస్తారంటే మొదట రావి ఆకు పెట్టాలండి, లైన్ ముఖ్యము. తర్వాత వేపాకు, తర్వాత బిల్వాకు అన్నమాట. ఈ మూడు ఆకుల్ని కలిపి మంగళగ్రహ దోషం, రుణ సమస్యలు, శత్రు దోషాల్ని తొలగిస్తాయి. ఇక మధ్యలో ఏం చేస్తారంటే మీరు దీపాన్ని, మట్టి దీపాన్ని పెట్టాలి. పెట్టి నువ్వుల నూనెను పోయాలన్నమాట. ఇక వత్తి కూడా పెట్టాలి, రెండు వత్తులు. ఈ వత్తి మీద కూడా మీరు ఏం చేస్తారంటే చిటికెడు పసుపును చల్లి ఉంచండి. దీపాన్ని మీరు పెట్టిన ఈ మూడు ఆకుల మధ్య మీద ఉంచండి. అంటే మూడు ప్లేట్లు ఇట్లా రౌండ్గా పెట్టేసి ఆ ఆకుల చివర ఈ మధ్యలోకి వచ్చేటట్టు చూసుకొని దాని మీద ఈ ప్రమిదని ఉంచాలన్నమాట. దీపాన్ని అనమాట ఈ మూడు ఆకుల మీద కలిపేటట్టుగా ఉంచండి. అలాగే మీరు ఏం చేస్తారంటే దీపం ముందు ఒక రూపాయి నాణాన్ని కూడా మనం పెట్టాలన్నమాట. ఇక ఆ పక్కనే ఒక ఎరుపు రంగు పువ్వును ఉంచండి. ఇప్పుడు దీపం వెలిగించండి. దిశ ముఖ్యం కాదు, కానీ ఇంటి వెనుక బయటికి కనపడేలాగా వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక మంత్రాన్ని చదవాలి. ఓం శ్రీ కుజాయ నమః అని దీపం ముందండి. తర్వాత లేచి నిల్చొని రోజు మీకున్న సమస్యలంతా కూడా అగ్నిలో కరిగిపోతున్నాయన్న భావంతో చదవాలి. ఇరవై ఒక్క సార్లు అన్నమాట చదివితే మీకు మంచిది. తర్వాత ఏం చేస్తారంటేనండి మీరు ఇంకొకటి కూడా ఉంది. దీపం పెట్టే ముందు ముందుగా చెప్పుకున్నట్టుగానే మీరు కొద్దిగా నీళ్ళని చేతులతో చల్లుకొని ముఖాన్ని ఒకసారి తాకండి. ఇది శరీర శక్తిని శుద్ధి చేస్తుందన్నమాట. ఇక దీపం వెలిగిస్తారు కదా, వెలిగించి ఆ మంత్రం చదువుతారు కదా, మీ మనసులో కోరికలన్నీ చెప్పేసుకోండి. ఏది ఆ మంత్రం చదివే ముందన్నమాట. అడ్డంకులన్నీ తొలగి నా పనులన్నీ సాఫీగా జరగాలని వెంటనే ఫోకస్ అనేది క్లీన్ అవుతుంది. ఇక దాని తర్వాత ఒకటి ఉంది అన్నాం కదా, ఏం చేస్తారంటే మీ నీడని మీ ముందుకు పడేలాగా నిలబడాలి. మీ వెనుక దీపం ఉంటుంది, మీ నీడ ముందు పడుతుందన్నమాట. ఇది బలమైన శక్తి యాక్టివేషన్. అంటే ఆ దీపం వెలుతురులో అనమాట మీ నీడ ఇలా వచ్చేటట్టు మీరు మీ వెనుక దీపం అనేది పెట్టుకొని ముందుకు నిల్చోవాలి. ఈ పూజ చేసిన తర్వాత లెగిసి ఈ తర్వాత ఏం చేస్తారంటే అలా నిల్చున్నప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఓం అంగారకాయ నమః అనేసి ఇరవై ఒక్క సార్లు అండి ఈ మంత్రాన్ని చదవాలన్నమాట. తర్వాత ముప్పై సెకండ్లు నిశ్శబ్దంగా నిలబడండి. ఇది ముఖ్యమైన స్టెప్ అండి. దీపం నుంచి వచ్చే అగ్నిశక్తి మీ నీడ ద్వారా మీ అడ్డంకుల్ని కటింగ్ చేస్తుందన్నమాట. దీపం పూర్తిగా కొండెక్కిపోయే వరకు అక్కడే ఉండనివ్వండి. ఇక ఏమిటంటే దీపమే ప్రధాన శక్తి కాబట్టి నెక్స్ట్ ఏం చేస్తారంటే మీరు ఈ దీపం అంతా కొండెక్కిన తర్వాత మీరు రూపాయి నాణ్యాన్ని తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. మీరు వచ్చే మంగళవారం వరకు అలాగే ఉంచాలి దాన్ని. ఆ తర్వాత రూపాయి నాణ్యాన్ని ఏం చేస్తారంటే గుడి హుండీలో వేసుకుంటే సరిపోతుంది.
నో.
మళ్ళీ మీరు కావాలంటే వచ్చే వారం కూడా ఈ పరిహారాన్ని మళ్ళీ కొత్త రూపాయి పెట్టి వాడాలి. ఇక ఈ ఆకులు ఏం చేయాలండి అంటే మీరు ఇంట్లో వేసుకోవద్దండి. మీరు బయట ఎక్కడన్నా దూరంగా ఏమన్నా చెట్లు ఉంటాయి కదా, ఎవరు వెళ్ళని ప్రదేశంలో ఆ చెట్ల దగ్గర పారేస్తే సరిపోతుంది, ఎవరు తొక్కకూడదు కాబట్టి. ఇక ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో అద్భుతాలే జరుగుతాయి. రేపు మంగళవారం రోజు ఈ విధంగా మీరు కనుక పరిహారం చేస్తే అని కూడా పండితులు చెప్తున్నారు.